తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను పత్రికా విలేకరులకి, అదేవిధంగా మా నాయకులకి అంతా తెలియజేస్తున్నాను, కార్యకర్తలకి. గతంలో పదవుల్లో ఉన్న రూరల్ ప్రెసిడెంట్ కానీ, టౌన్ అధ్యక్షులు కానీ, మరి ఇంకొక నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం అభ్యర్థిని డాక్టర్ నెలవల విజయశ్రీ ఎన్నికల్లో సరిగా సహకరించక పార్టీకి విధంగా నష్టం కలిగించినందుకు శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు అయిన తర్వాత ఇప్పటి వరకు కనీసం అభినందనలు కూడా తెలియజేసిన దాఖలాలు లేవు. పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని నాయుడుపేట రూరల్లో నడిపించాలని, నాయుడుపేట పట్టణంలో నడిపించాలని, విద్యా కమిటీ చైర్మన్లు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. దీన్ని మండలంలో కానీ టౌన్లో కానీ నడిపించే నాయకుడు కావాలని చెప్పి మరి పట్టణ నాయకులు అదేవిధంగా రూరల్ నాయకులతో సంప్రదించి అదేవిధంగా ఆయకట్టు ఎన్నికలు కూడా వస్తున్నాయని, మరి ఎవరైనా కానీ ఒకరు ముందు నడిపించాలా, నాయకత్వం వహించాలని చెప్పనని రూరల్ అధ్యక్షుడిగా సన్నారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా పట్టణ అధ్యక్షులుగా షేక్ రఫీ గారిని రఫీ గారిని నియమించడం జరిగింది. రఫీ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారి సహకారంతో, నాయుడుపేట పట్టణంలో ఉండే నాయకుల సహకారంతో వందకు వంద శాతం ఈ విద్యా కమిటీ చైర్మన్ని గెలుచుకున్న ఘనత రఫీ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీకి దక్కింది. మంత్రులతోనో లేదంటే ఇంకొకరితోనో ఫోటోలు దిగేసి మేము మండల ప్రెసిడెంట్లు, మేము టౌన్ ప్రెసిడెంట్లు అని చెప్పి వేసుకోవడం భావ్యం కాదు. ఎనిమిది నెలలు అవుతా ఉంది ఇప్పటికీ. ఎనిమిది నెలల నుంచి పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడా పాల్గొనలేదు కాబట్టి మీరు పార్టీలో సభ్యత్వం అన్నది పార్టీలో మీరు మనుషులే కానీ అంతవరకు గౌరవిస్తాం, కానీ మేము టౌన్ అధ్యక్షులు, మేము రూరల్ అధ్యక్షులు అని చెప్పని చెప్పుకునే దానికి బాగుండదని చెప్పి నేను వాళ్ళకి తెలియజేస్తూ, పార్టీ మార్చిలో మళ్ళీ సంస్థాగత ఎన్నికలు జరుగుతాయి. అప్పటి వరకు వీళ్ళే కొనసాగుతారు, వీళ్ళే వీళ్ళ ఆధ్వర్యంలోని పార్టీ కార్యక్రమాలు జరుగుతాయి.
మరి దయచేసి అయోమయం సృష్టించకుండా పార్టీకి స్రవంతిలో కలవండి. మీరు కూడా చంద్రబాబు నాయకత్వ చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచండి, తెలుగుదేశం పార్టీని బలపరచండి. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలైన విజయశ్రీ గారికి చేయూతనీయండి. అంతేగాని అనవసరమైన వివాదాలు సృష్టించి పార్టీని అయోమయంలో సృష్టించొద్దని చెప్పి నాయకులకి నేను మనవి చేసుకుంటూ, మన పక్కన పక్కనే పెన్నేపల్లిలో విక్కీ ఫ్యాక్టరీ ఉంది. ఇద్దరు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన యూపీకి సంబంధించినడు సోనా మొహమ్మద్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అతను, అదేవిధంగా శిల్పాని లాల్ మధ్యప్రదేశ్కి సంబంధించిన అతను, ముప్పై సంవత్సరాల్లోనే వాళ్ళు చనిపోవడం జరిగింది. ఈ ఫ్యాక్టరీలు ఉద్యోగాలు ఇవ్వడం అటుంచి సరైన సేఫ్టీ మెజర్స్ని తీసుకోక ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అధికారులు కూడా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ చీఫ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అని ఆయన గతంలో వైసీపీ ప్రభుత్వంలో వాళ్లే ఉండి ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఫ్యాక్టరీలో ఉండాల్సిన సేఫ్టీ మెజర్స్ మీద వీళ్ళు దృష్టి సారించకుండా ఈరోజు ఇద్దరు చనిపోయేదానికి కారణమయ్యారు. మరి మేము డిమాండ్ చేసేది ఫ్యాక్టరీ వాళ్ళు పది లక్షలు ఇచ్చేసి చేతులు దుడుపుకోవడం కాదు, సేఫ్టీ మెజర్స్ అన్నీ ఉన్నాయా లేదా చెక్ చేసి తగిన చర్యలు తీసుకోమని చెప్పని కూడా తెలియజేశాం. మరి ఏదేమైనా ఒక నిండు ప్రాణాలు రెండు నిండు ప్రాణాలు బలి తీసుకున్నారు కాబట్టి ఆ ఫ్యాక్టరీ మీద కూడా చట్టమైన చర్య తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను పత్రికా విలేకరుల ద్వారా నేను డిమాండ్ చేస్తూ, మరి భవిష్యత్తులో ఏ ఫ్యాక్టరీలో కూడా ఇలాంటివి జరగకుండా అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పని నేను జిల్లా యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, మరి జిల్లా అధికారులకు కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.